అరే వశిష్ఠ, చాలు చాలు నీ వాచాలత్వము. పాదాకరముగా మర్చలోకమునకు బాలుతో దుష్కరుని ఆరి దేనందులకు ఆ రాజకులమునందు ఒక్కండ సత్య సంతుడగల సిద్ధాంతిపు చునామగా హరిశ్చంద్రుడట, సత్య సంధుడట, తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సత్వాలు తపస్సులందరూ బారులు తీరున్న నిండు దేవా సభాపతిముల పేరులు గంబున సురలోకేంద్రుకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చట వారి అమృతాన్ని సత్యమని ఒక్కడికే తెలిసినట్లు నీ ఒకరి ముఖమును పొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుడు సత్య సంధత గుర్చి నిండు సుర సభయందు నొక్కి వక్కాలిచ్చుడుగా వశిష్ఠ. అవునవును, నిరంతర రాజులకు ఇచ్చుకపలాడుతూ పట్ట పోసుకుని చుందలుగా హరిశ్చంద్రుడికి అభిమానము. నీవే అభిమానము మాటలు పలుకుడు రపట్టేరు సిగ్గు లేదా? అవునులే అవునులే, నీకేల సిగ్గు? నిరతము రమ్మని ఆపాదించుకుని లోకమున భూషణుని పేరు వెలుచు పోతున్న మూలమించి వారి జాతకము కట్టి పట్టుకోటికి పెట్టి సాగులు చేర్చి బోరి గారు మనమని కేవలం మీ పూలుగా సిగ్గు. సిగ్గులేని నీవు నాకే ఎక్కువ గావించి ఒక సామాన్యమైన మానవుడు సత్యసంధుడని నిండు సురసభ యందు నొక్కి వక్కాలించిందిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవత ప్రసంగము ఉత్తరుడా నిలువున హరిశ్చంద్ర సత్యసంధుని పరీక్షించ మాత్రమున భయము వీడి స్వయముగా మాదిరి నిలచి పన్యముడి సిద్ధపడిన వశిష్ఠుడేమో అరిపగా నీ మూలమున మా యూరూరు మధ్య కలుగు కలహమును చూసి ఆనందించిందిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రాలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠముడు చూడు కాని కింద కండ కావరము గుడ్డు వచ్చి పిల్లనికన చందమ్మన మమ్మేది క్షేపించినవిగా. నీ పరువు ఏ పాటిదో మేము ఎరుగునది కాదు. అలనాడు అర్ధరాత్రమున గౌతమును పచ్చ నెక్కి కొక్కురధ్వని కావచ్చి సాధ్యమునికి హల్లుడు చేపట్టిన భేదాసమున కామార్థుడవు. చిట్ట చివరిగా మునుపౌండు గౌతముని చేత దేహమల్ల కన్నుల మిగిలినట్లు శాపగ్రస్తుడమైన నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట బాగు బాగు. ఓరి నీ సత్యమైన ప్రసంగంలో తొడవాని హర్షుని భక్తులు ప్రతిజ్ఞ చేసినందుకు అని వారి మతాన్ని నిర్వహించా లోకమనావసవరణ మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానికి చేసిన ప్రతిజ్ఞను నిరూపక బ్రహ్మత్వం నిరూపణ జాలుకున్నానని భావితులు గాని నా ఈ తపశ్శక్తి అందలి సార్థకత పరమార్థమును ఎవరెరుగుతురు? నా తలంపులోని లోకహితములే కావుననే జగదేక పూజలకు గాయత్రి మాత విశ్వరథుడైన నన్ను విశ్వామిత్రుడిగా మార్చినది. విశ్వామిత్రుడైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేస్తున్నాం. ఎవరేమన్నను ఏమనుకున్నాను నాకేమ భయము? నా సకులు మానవ గొప్పతనము చాడుచున్నవి. తలపటికై దైవ ప్రేరితమైన స్వర్గంలో ప్రతాపం వేరులో స్వర్గంలో నుంచి స్వర్గమందించదని అట్టి సృష్టికి అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఈ విశ్వామిత్రుడికి అబదే భయమా? సురలోకం బండు కల్పించే తపశ్శక్తంత్రి శంకులందు నిజ భవ్యుడు వా సృష్టికి ప్రతి సృష్టి గతియల్చి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టి తపోరాసతలంప వాటికవే వాటిల్లం జయారంభము. హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తాడెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సము యశోగం జయించిన మానవుడు ఉండడు కదా నాకు భ్రమర్తత. అంతేకాని అర్ధాపేక్ష తిరిగి సామాత్రుల ప్రజానీకాన్ని పీడించి కప్పముల నెపముల ఒక్క సములు నింపుకొరుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు ఇందులకై పాప భూయిష్టమైన ఈ భూములందున కాంత కనకములకు లోబన్ని మానవుడు ఉండునా? నేను ప్రప్రథమంగా శృంగార రూపురేఖ విలాసిల్లకు మాతంగా అనుసరించిన. ఓం నమ శివాయ. ఆయుష్మాన్ భవ, యశస్వి భవ. అమ్మ మాతాంగన, హరిశ్చంద్రుడు చలపతి లోటాసులు వేదికను వచ్చినప్పుడు నీ శృంగార రూపరేఖ నటనా కళాకాసులు ప్రదర్శించి ఆ హరిశ్చంద్ర చక్రవర్తిని మోహింపజేయము.
తండ్రి,
ఏది ఒక్కసారి నా ఎదుట ప్రదర్శింపము.
అటులే తండ్రి.
ఆయుష్మాన్ భవ, యశస్వి భవ, ఇవక భము.
తండ్రి పోయవచ్చదా సెలవు.
నక్షత్రగా నక్షత్రగా నక్షత్రగా
నమస్కరిస్తున్నాను.
ఆయుష్మాన్ భవ, యశస్వి భవ. నక్షత్రగా
ఏం సెలవు గురుదేవా?
లెక్కలేని రొక్కంబడికి ఆ హరిశ్చంద్ర చక్రవర్తితో చేతుకుడి కాక ఆతడు మన ఆశ్రమంలోకి వచ్చిన పన్ను కూడా పన్నినాడను.
కాక
ఇదివరకే శృంగార రూపురేఖ విలాసిల్లుకు మాతాంగాంకలను సింహ సర్వ శార్దూలాది భలోకాది గురువారం మృగములను నేను ఇదివరకే సునిశ్చితిని.
మరి నీవు కూడా అప్రమత్తుండవై నాకు సహాయపడవలు నక్షత్రక.
ఏమంటారు గురుదేవ, మీ అంతటి వారికి నేను సహాయపడుటయా? ఆహా, ఎంతటి మహాభాగ్యము! మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. కానీ ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాలం ఆపీజలము అనే దినదినము అడుగంటుతూనే ఉన్నది. సాంగోపాంగముగా వశిష్ఠుకదన.
ఆ వశిష్ఠుని గురతం నాయట వర్ణింపకము.
గురుదేవ, మీ వైరి అయిన ఆ వశిష్ఠునామం ఉచ్చరించినందులకు ఈ శిష్యుని ఆగ్రహింపక అనుగ్రహించిన మనవి సంపూర్ణముగా ఆలింపుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుకదన భ్రష్టంబుగా విల్చే వర్ణన్ గార్గేయుడు చేరి వేదములా.
పోనిము నక్షత్రక.
మాండవ్యుండు ఏడాది ఏనింకాలేదు అగస్త్య శిష్యుడై ఏడాది ఏది కాలేదు.
అయినను
తానే తమ శిష్యుడైన నాకు
ఏమది నక్షత్రక?
నక్షత్రగా తొందర పడవలేదు, తొందర పడవలేదు, పట్టపడలేదు, ఖైదానికి విద్యలేదు, కరితల మలకంబు గావించరా.
కానీ కానీ ఆ పట్టుబట్టుట ఎప్పటికో ఎన్నాళ్లకో కదా అని.
నక్షత్రక ఏమి ఆ సవరి? అదుగో హరిశ్చంద్రుడు చిన్నమటి లోకోసం రాయి బేగ మనోలారితో రథం వచ్చుతున్నారు. సర్వము నడుకుట విధమే జరుగుతున్నది.
రమ్ము రమ్ము.